సార్ నమస్తే సార్, ఏం పేరు సార్?
నా పేరు గోగడ రత్నయ్య అండి. నేను రిటైర్డ్ హై స్కూల్ హెడ్ మాస్టర్ని. నేను 2020 మే 31న రిటైర్మెంట్ తీసుకున్నాను.
మీరు రిటైర్డ్ హెడ్ మాస్టర్ అంటున్నారు కదా, గత ప్రభుత్వంలో ఎలా ఉంది, ఈ ప్రభుత్వంలో ఎలా ఉంది? అంటే వేతనాలు ఏమైనా పెంచారా, లేదంటే ఉద్యోగ సమస్యలు ఏమైనా పరిష్కరించారా గవర్నమెంట్ వచ్చాక?
గత గవర్నమెంట్కు ఈ గవర్నమెంట్కు చూసుకుంటే నక్కకు నాగలోకానికి ఎంత తేడా ఉందో అంత తేడా ఉందండి. వాస్తవం చెప్పాలంటే మా ఉద్యోగస్తులు కూడా, మా టీచర్స్ కానివ్వండి, మామూలు ఉద్యోగస్తులు కానివ్వండి, ఒక ఆశపడ్డారు. గతంలో చంద్రబాబు నాయుడు గారి కాలంలో 43% ఫిట్మెంట్ ఇచ్చారు. ఫిట్మెంట్ అంటే జీతాలలో పెరుగుదల 43% ఇచ్చారు. సరే, ఈయన ఏదో నేను వస్తున్నాను, మీకు అద్భుతమైనటువంటి పాలనిస్తాను, మీకు మంచి జీతాలు ఇస్తాను అనే ఒక ఆశ పెట్టాడు. అంటే ఎవరైనా కానీ పెడతామంటే ఆశ, కొడతామంటే భయం అన్నట్టుగా బ్రహ్మాండంగా ఆశ పెట్టేసరికి నమ్మారు. ఓట్లు మాత్రం 100కి 80% ఉద్యోగస్తులు అందరూ కూడా కుమ్మరించారండి, వేసేసారు ఓట్లు. ఓట్లు వేసిన తర్వాత ఈయన ఏం చేశాడు అనేది కానీ చూస్తే ఇక మరీ అధ్వానంగా ఉందండి. ఎవరికి సకాలంలో జీతాలు లేవు. జీతాలంటే నెల 1వ తేదీన గతములో ఎప్పటికప్పుడు పడాయి. అటువంటిది ఈరోజు వాస్తవం చెప్పాలంటే 1వ తేదీ మొదలు పెడితే నెలాఖరు దాకా ఎప్పుడో ఈరోజు కొంతమందికి, మరో రోజు కొంతమందికి, ఈ విధంగా నానాక యాతన పడుతూ ఉన్నారు. జీతాలు లేవు. జీతాలు లేకపోతే జీవితాలే నాశనం అవుతాయి. వాస్తవం చెప్పాలంటే ఈరోజు నేనే ఉన్నాను, నాకు సొంత ఇల్లు ఉంది కాబట్టి పర్లేదు. సొంత ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. 1వ తేదీ వచ్చేసరికి బాడుగు కట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అటువంటిది 16వ తేదో 17వ తేదో జీతం పడితే వాళ్ళు ఏ విధంగా బాడుగు కట్టాలి? అదొకటే కాదు, నీళ్ళ బిల్లు కట్టాలి, తర్వాత పోతే పాల బిల్లు కట్టాలి, పచారీ సరుకులకు బిల్లు కట్టాలి. ఇవన్నీ కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ విధంగా ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితి ఎప్పుడూ కూడా గతంలో ఎప్పుడూ లేదు. ఇతను ఒక వినాశకుల్లాగా తయారయ్యాడు. వాస్తవం చెప్పాలంటే రాష్ట్రాన్ని నాశనం చేయడానికి మాత్రమే వచ్చాడని మేము అనుకుంటా ఉన్నాం వాస్తవం చెప్పాలంటే. లేకపోతే ఇదేందండి, ఇక్కడ ప్రజాస్వామ్యం అనేది కూడా లేదు, ఉపాధ్యాయులు మాట్లాడడానికి లేదు. ఈరోజు నేను బహిరంగంగా మాట్లాడాలన్నా భయపడాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. పొరపాటును కానీ గవర్నమెంట్ను కానీ విమర్శిస్తే తీసుకుపోయి ఎక్కడ పెడతారంటే కటకటాల్లో పెడుతున్నాడు, లేకపోతే ఉద్యోగస్తులను సస్పెండ్ చేస్తున్నాడు. డెమోక్రసీ అంటే ఒకటి ఉండాలి కదండి. డెమోక్రసీ అంటే అబ్రహం లింకన్ చెప్పాడు, democracy is the government of the people, by the people, for the people అన్నాడు. అటువంటిది ఈరోజు ప్రజలకు కానీ ఉపాధ్యాయులు కానీ ఉద్యోగస్తులు కానీ స్వేచ్ఛ లేదు. స్వేచ్ఛగా మాట్లాడితే వాళ్ళు ఎక్కడుంటారో తెలియదు. అటువంటిది ఒక్కటి ఉదాహరణ చెప్తానండి. పిఆర్సీ అంటే 43% ఆయన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారని చెప్పాను కదా. ఇతను ఏం చేశాడు? నేను ఐఆర్ఏ 27% ఇస్తానన్నాడు వచ్చే ముందు. ఐఆర్ అంటే ఇంటరిమ్ రిలీఫ్. ఇంటరిమ్ రిలీఫ్ అంటే తాత్కాలికంగా మీకు 100కి 27 రూపాయలు పెంచుతున్నాను తీసుకోండి అంటే మిగతా వాళ్ళు ఏమనుకుంటారు, తాత్కాలికంగా పెంచాడంటే తాత్కాలికంగా పెంచిన దానికంటే 10% 15% ఎక్కువ ఇస్తారని ఎవరైనా అనుకుంటారు. సరే, ఆ 27% ఎట్నా కనాకష్టంగా ఇస్తా వచ్చాడు. ఆ తర్వాత పిఆర్సి ఫిట్మెంట్ దగ్గరకు వచ్చేసరికి ఒక బార్గెనింగ్ జరుగుద్ది ప్రభుత్వానికి ఉద్యోగస్తులకి. ఆ బార్గెనింగ్లో ఏం చేశాడు? ఆ చర్చల్లో 27% అన్నదాన్ని ఎవరైనా ఆశిస్తారు, కనీసం 30, 35 ఆశిస్తాడు. అటువంటిది 23% చేశాడు. ఉదాహరణకి ఏంటంటే, నేను భూమి కొంటాను, భూమి కొన్నప్పుడు భయానాగా ఒక 5,000 6,000 ఇచ్చాననుకోండి, ఆ తర్వాత ఫుల్ పేమెంట్ చేస్తానని అనుకోండి, చివరికి వచ్చేసరికి ఆ 5,000 కూడా తగ్గించాడనమాట. ఆ విధంగా ఉద్యోగస్తులకి ఉపాధ్యాయులకి నానాకు యాతన పెట్టాడు. అంతేకాదండి, ఈరోజు పాఠశాలలకు వెళితే బాత్రూములు లేకపోయి ప్రధానోపాధ్యాయుడు పోయి అతను పోయి ఫోటోలు తీయాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఈ వ్యవస్థ ఎలా ఉందో ఒక్కసారి ఆలోచించండి. ఇంకొక్కటి కూడా చెప్తున్నాను, కోవిడ్ కాలంగా తీసుకుంటే, అంటే కరోనా కాలంలో ఉపాధ్యాయులని బ్రాందీ షాపుల దగ్గర లైన్లు నిలబెట్టి కాపలా పెట్టాడండి. ఇంతకంటే దుర్మార్గుడు ఎవరైనా ఉంటాడా చెప్పండి, ఒక్కసారి ఆలోచించండి. రాష్ట్రాన్ని నాశనం చేసినోడికి ఇతనికంటే ఎవరైనా ఉన్నారా? మనం నమ్ముతా ఉన్నాం, మనం బటన్ నొక్కుతా ఉన్నాడు, మనకు డబ్బులు పడతా ఉన్నాయి, అది ఒక్కడ మాత్రమే మనం అనుకుంటా ఉంటాం. రాష్ట్రం ఏ విధంగా నాశనం అయిపోతుందా, విద్యా వ్యవస్థను సర్వనాశనం చేసి పెట్టాడు. దీన్ని ఎవరూ ఆలోచించడం లేదండి. ఎంతప్పటికీ బటన్ నొక్కుతున్నాడు, మనకు డబ్బులు పడుతున్నాయి. ఎట్టొస్తాయండి డబ్బులు? నాకు తెలియగలుగుతాను. సంపాదించే మార్గం ఉండాలి. నేను హై స్కూల్ హెడ్ మాస్టర్గా రిటైర్డ్ అయ్యా. నాకు వచ్చి నెలకు 1,20,000 వస్తే వాటిల్లో కొంత మిగిల్చుకొని ఇల్లు కట్టుకున్నాను, పిల్లలకు చదువు చెప్పించాను, 10 5 మిగిలితే నా ఖర్చులు వాడుకుంటా ఉన్నాను. అలా కాకుండా రాష్ట్రానికి వచ్చేటువంటి ఆదాయం అంత అయితే అంతా 400 అప్పులు చేస్తా ఉన్నాడు. ఆ అప్పులను కూడా ఎలా చేస్తున్నాడంటే మితిమీరి చేశాడు. ఎఫ్ఆర్బిఎం పరిమితి దాటిపోయింది. సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇచ్చే పరిస్థితుల్లో లేదు. ప్రతి మంగళవారము రిజర్వ్ బ్యాంక్ దగ్గరకు పోతాడు, సాగిల పడతాడు, ఒక 2,000 కోట్లు అప్పు తీసుకుంటాడు. ఈ విధంగా రాష్ట్రాన్ని అప్పులు పాలు చేశాడు. మనం ఏమనుకుంటామంటే, అబ్బా జగనన్న నొక్కుతా ఉన్నాడు, మనకు డబ్బులు పడతా ఉన్నాయి. అది ఒక్కటే కాదు కావాల్సింది, పిల్లల భవిష్యత్తు కావాలి, చదువుకోవాలి పిల్లలు. పిల్లలు చదువుకున్న పిల్లలకి నిరుద్యోగులు అయిపోయారండి. మేము ఉపాధ్యాయులుగా మేము ఎంత బాధపడతా ఉన్నాం. వాస్తవం చెప్పాలంటే మరొక్కసారి కానీ ఈ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి రాక్షసుడు కానీ పాలనకు కానీ వచ్చాడంటే మాత్రం రాష్ట్రం మాత్రం సర్వనాశనం అయిపోతుంది. ఏముందండి, ఒక్కొక్కటి కానీ చూస్తే డెమోక్రసీ లేదా, మాట్లాడటానికి లేదా. ఇటువంటి పరిస్థితుల్లో ఉపాధ్యాయులు పనిచేయాలని భయపడతా ఉన్నారు. ఇంకొకటి, ప్రవీణ్ ప్రకాష్ అనే ఎడ్యుకేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నాడు. అతను చేయాల్సిన పని ఏంటంటే వ్యవస్థను అన్నింటినీ కూడా మానిటరింగ్ చేయాలి. ఆ మానిటరింగ్ ద్వారా స్కూల్ మీద అజమాయిషి ఉండాలి. ఆ ప్రవీణ్ ప్రకాష్ అనే అతనే డైరెక్ట్గా పాఠశాలకు పోవటం, ఉపాధ్యాయులను సస్పెండ్ చేయటం, అంటే ప్రతి పిల్లవాడి యొక్క నోట్బుక్ను లైన్కు లైను దిద్దాలంటే ఉపాధ్యాయుడు. అది సాధ్యమవుద్దండి? ప్రతి పిల్లోళ్ళ లైన్ దిద్దాలి. ప్రతిరోజు అదే పని చేస్తా కూర్చుంటే పాఠాలు ఎప్పుడు చెప్పాలా? పిల్లలకి భవిష్యత్తు ఎలా వచ్చుద్దండి? వాళ్ళకి చదువు ఎలా వచ్చుద్దండి? ఈ విధంగా స్పాట్కి రావటం, అవసరం అనుకుంటే టీచర్లు సస్పెండ్ చేయటం, దిద్దలేదు కాబట్టి కావాలంటే ఎంఈఓను సస్పెండ్ చేయటం, ఇంకా కాకపోతే డిఓను కూడా సస్పెండ్ చేయటం. ఈ విధంగా ప్రవీణ్ ప్రకాష్ అనేటువంటి అతను కూడా ఒక రాక్షసుల్లాగా, ఇతను ఎలా రాక్షసుడు అయ్యాడో ఆ రాక్షసత్వము ఇతనిలో కూడా వచ్చేసింది. ఆ విధంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తామన్నారండి. ఇంకా కావాలంటే నాడు నేడు స్కూల్స్ ఒక్కసారి చూడండి. అసలు వాస్తవం చెప్పాలంటే నాడు నేడు అనుకుంటే మేము అనుకున్నాం ఏంటంటే, ఢిల్లీ పోయారు, ఒక కమిటీ పోయింది, కేజ్రీవాల్ గవర్నమెంట్ చేసినటువంటి పనులు చూశారు, పాఠశాలను పరిశీలించారు, బ్రహ్మాండంగా ఇక్కడ కూడా అద్భుతంగా అభివృద్ధి జరుగుద్ది, పాఠశాలను బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తారు, సరే ఉన్నత స్థాయిలోకి పిల్లలు వెళ్ళిపోతారు, ఉద్యోగాలు వస్తాయి అనే ఆశతో అందరం అనుకున్నాం. కానీ ఆడ పరిశీలన జరిగింది. ఇక్కడ గ్రౌండ్ లెవెల్లోకి వచ్చేసరికి ఈ దుర్మార్గుడు ఏం చేశాడంటే ఆ పాఠశాల యొక్క కట్టుబడులన్నీ కూడా తన కార్యకర్తలకి లేదా తన వాళ్ళకి ఇచ్చుకున్నాడు. వాళ్ళు కూడా ఎలా చేస్తా వచ్చారు, వాళ్ళ వాళ్ళే బోర్లు వేయాలా. ఒకవేళ సపోజ్ ఎమ్మెల్యే ఉన్నాడు అనుకో, ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి బోర్వెల్ వేసేవాళ్ళు మాత్రమే ఉంటారు, ఆ స్కూల్కి పోవాలా, ఎమ్మెల్యే కాంట్రాక్టర్ మాత్రమే అక్కడ బోర్వెల్ వేయాలి. అది ఎలా జరుగుతుందో, 400 వేయాల్సిన బోర్ని 200 వేసినా 150 వేసినా 400 వేసినట్టు రాసుకుంటారు, బిల్లులు తీసుకుంటారు. ఆ పనుల్లో కూడా నాసిరకం. అక్కడ వాళ్ళు చెప్పినటువంటి సిమెంట్ దగ్గర, సిమెంట్ కాంట్రాక్టర్ దగ్గరనే సిమెంట్ కొనాలి, వాళ్ళు చెప్పిన ఇనుము దగ్గరే ఇనుము కొనాలి. ఆ విధంగా అనేక మంది ప్రధానోపాధ్యాయులు కూడా వాళ్ళ చేతి, నాకు తెలిసిన ఇద్దరు ముగ్గురు ప్రధానోపాధ్యాయులు 70,000 80,000 సొంతయి పెట్టారు. ఎందుకంటే వీళ్ళ యొక్క హరాస్మెంట్ ఎక్కువైంది. ఈ హరాస్మెంట్ వల్ల ఈ ఉపాధ్యాయులు కూడా దెబ్బతిన్నారు, ప్రధానోపాధ్యాయులు దెబ్బతిన్నారు, ఆర్థికంగా రాష్ట్రము నాశనం అయిపోతూ ఉంది. అవి వాస్తవంగా కూడా చెప్పాలంటే నేను ఆర్థిక వ్యవస్థ మీద మాట్లాడాలంటే చాలా టైం తీసుకుంటుంది. ఇప్పుడు ఎడ్యుకేషన్ మీదనే నేను అంతో ఎంతో ఎంతో కొంత మాట్లాడాలనుకుంటా ఉన్నాను. మీరు అడిగింది కూడా ఎడ్యుకేషన్ మీద. ఇంకేదైనా ఉంటే మీరు అడగండి, నేను ఎడ్యుకేషన్ గురించి నేను సమాధానం చెప్పమంటే చెప్తాను. ఒక హెడ్ మాస్టర్గా నేను ఏదైనా సమాధానం చెప్తాను, స్పాంటేనియస్గా మీరు ఏది అడిగితే అది చెప్తాను.